ఇబ్బందిగా ఉంది, మా ఊరికి రోడ్డు వేస్తేనే మేము ఓట్లేస్తామని గట్టిగా చెప్పిన గ్రామం మలపనగుడి గ్రామం. నేను ఆ రోజు హామీ ఇచ్చా, నా మీద నమ్మకం పెట్టండి, ఖచ్చితంగా మీ గ్రామానికి రోడ్డు నిర్మిస్తామని చెప్పా. చెప్పిన మాట ప్రకారమే ఈ గ్రామానికి రోడ్డు వేసాం. గ్రామంలో కూడా రోడ్లు వేసాం. ఇప్పుడు గవిసిద్ధేశ్వర ఆలయానికి వెళ్ళే రోడ్డు కూడా మరమ్మతులు చేయబోతా ఉన్నాం. అంటే మీరు మలపనగుడి నుంచి ఎటువైపు పోయినా మీకు మంచి రోడ్లు ఉండాలి. మీరు ఎక్కడో మారుమూలన ఉన్నామనే భావన మీలో ఉండకూడదు. మేము రాయదుర్గం నియోజకవర్గంలో తొలి పోలింగ్ కేంద్రం మాది అని గర్వంగా చెప్పుకునే విధంగా మలపనగుడి గ్రామం ఎదగాలని బలంగా కోరుకుంటా ఉన్నాం. ఆ ప్రకారంగానే మీ గ్రామ నాయకులు ఎప్పుడు ఏ సమస్య నా దృష్టికి తీసుకొచ్చినా దాన్ని పరిష్కారం చేయడానికి శాయశక్తులా నేను పని చేస్తా ఉన్నాననే విషయాన్ని మీకు నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడు ఏడాది కాలమైంది మనం వచ్చి. మామూలుగా అయితే సంవత్సరంలో ఏమీ చెయ్యలేనంత ఆర్థిక ఇబ్బందుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాడు. కానీ ఇచ్చిన మాట ఆ రోజు మనం ఏమైతే సూపర్ సిక్స్ పేరుతో హామీలు ఇచ్చామో ఆరు హామీలు, ఆ ఆరు హామీల్లో సాధ్యమైనంత ఎక్కువ తొంభై శాతం హామీలను నెరవేర్చే దిశగా మన ప్రభుత్వం పని చేస్తా ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మొట్టమొదటి హామీ పెన్షన్ పెంచుతామన్నాం. వచ్చిన తొలి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు ఉండేది నాలుగు వేలు చేశాం. ఇదే గ్రామంలో రెండు వందల డెబ్బై మూడు మందికి పెన్షన్లు వస్తా ఉన్నాయి. అంటే నూట యాభై ఎనిమిది వృద్ధాప్య పెన్షన్లు, ఎనభై వితంతు పెన్షన్లు, అట్లాగే రెండు ట్రాన్స్జెండర్స్, ఇట్లాంటివన్నీ కలిపితే రెండు వందల నలభై మూడు అవుతాయి. ఒక ముప్పై వికలాంగుల పెన్షన్లు ఉన్నాయి, అంటే రెండు వందల డెబ్బై మూడు. వికలాంగులకైతే మూడు వేలు ఇచ్చేది ఆరు వేల రూపాయలు చేశాం. ఇంకా డయాలసిస్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కిడ్నీ సమస్యలతో బాధపడతా అంటే వాళ్ళకు పదివేలు ఇస్తా ఉన్నాం. పూర్తి మంచానికే పరిమితమై ఉన్న వాళ్ళకి పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున డబ్బులు ఇస్తున్న ప్రభుత్వం పేదలకు నేరుగా ఒకటో తేదీనే మీ ఇంటి దగ్గరికి వచ్చి గవర్నమెంట్.